జయ గురించి ఏవైనా తెలిసిందా నాన్నా?
లేదమ్మా. జయ ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి కారణం ఏంటో తెలుసా అమ్మా?
ఎవరినో ప్రేమించిందట కదా నాన్నా?
ప్రేమించిన మాట వాస్తవమే, కానీ ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మాత్రం నేనేనమ్మా. నువ్వు గనక ఇంట్లో ఉండుంటే జయ మన్ను వదిలి వెళ్ళేది కాదు. అవునమ్మా, నువ్వు ఉన్నన్నాళ్ళు వాళ్ళని కంటికి రెప్పలా చూసుకునేదానివి. వాళ్ళ మీద ఏ గొడవ వాళ్ళనిచ్చేదాని కావు. కానీ నువ్వు జైలుకి వెళ్ళిపోయావు అంతే. గెద్ద కోడి పిల్లలు దొరికినట్టు ఈ ఊరి జనానికి నా బిడ్డలు దొరికారమ్మా. నువ్వు లేని ఇంట్లో ఉండలేక, నలుగురు అంటున్న సూటిపోటి మాటలు పడలేక, ప్రేమించినోడిని వదులుకోలేక ఎవరికీ చెప్పాసేయకుండా జయ వెళ్ళిపోయిందమ్మా. నేను చేసిన తప్పుల వల్లే ఇవాళ మిమ్మల్ని నలుగురు నాలుగు మాటలు అంటుంటే ఏమీ చెయ్యలేక, ఏమీ శాతకాని దౌర్భాగ్య స్థితిలో ఉన్నానమ్మా.
నాన్నా, నువ్వేం బాధపడకో. అది వెళ్ళిపోయిన దానికి నువ్వేం చేస్తావు?
లేదమ్మా, లేదు. నోర్లేని జీవాలు కూడా ఆటి పిల్లలకి ఏదైనా ఆపదొస్తే ఆటి ప్రాణాలకి లెక్క చేయకుండా వాళ్ళని కాపాడడానికి ప్రయత్నిస్తాయి. మడిసిగా పుట్టి అది ఒక తండ్రినయ్యుండి హంసల్లా బతకాల్సిన మిమ్మల్ని ఏ కాకుల్ని చేసి కాకిగా బతుకుతున్నానమ్మా. నా వల్ల మీరు ఏమీ సుఖపడిపోగా.
హలో,
వెన్నెలా?
వెన్నెల్నే మాట్లాడుతున్నాను. మీరెవరు?
నేను వెన్నెల, కృష్ణని మాట్లాడుతున్నాను.
ఆ, కృష్ణ, బావున్నావా?
బాగున్నాను. సారీ వెన్నెల, నిన్ను చూడడానికి రాలేకపోయాను.
పర్వాలేదు కృష్ణ.
రేపు ఇంట్లోనే ఉంటావుగా, రేపొచ్చి కలుస్తాను.
ఆ, కృష్ణ, నాకు కొంచెం ఆఫీసులో పనుంది, నేనే వచ్చి కలుస్తాను.
సరే, ఎన్నింటికి వస్తావు?
ఆ, ఆఫీస్ నుంచి వచ్చాక ఫోన్ చేస్తాలే.
అలాగే.
అన్నట్టు అత్తయ్య మావయ్య బావున్నారా?
ఆ, బాగున్నారు,
ఆ, పూర్ణిమ?
అందరూ బాగున్నారు. నువ్వు రేపు తప్పకుండా వస్తావుగా?
ఆ, వస్తాను.
సరే, మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం. Good night.
Good night.
అందరూ ఎలా ఉన్నారమ్మా?
బావున్నారట నాన్నా. నాన్నా, కావ్య ఇంకా రాలేదేంటి? ట్యూషన్కి ఏమైనా వెళ్తోందా?
అదేంటమ్మా, నిన్ను కలవడానికి రాలేదా? ఎక్కడికి వెళ్తుందో చెప్పలేదా?
నన్ను కలవడానికే వచ్చిందట నాన్నా. మధ్యలో ఏదో పనొచ్చిందని తన ఫ్రెండ్ని పంపించింది.
లేదమ్మా, ఇంత పొద్దుపోయినా రాలేదు అంటే నాకెందుకో భయంగా ఉందమ్మా.
నాన్నా, నువ్వేం కంగారు పడకు. దాని నంబరివ్వు.
ఆ డైరీలోనే ఉండాలి.